హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇక్కడ qatar దేశంలో సూపర్ మార్కెట్స్లో కూరగాయలు చాలా ఎక్కువ ఖరీదుంటాయి. కానీ ఇక్కడ కూరగాయల సంతలో ఎంత ఖరీదుంటాయి, ఏ ఏ ఆకుకూరలు, కూరలు, పళ్ళు దొరుకుతాయో ఈ వీడియోలో చూసేద్దాం రండి. నేనైతే మాత్రం ఇప్పటి వరకు చూడని కొన్ని రకాల కూరలు, పళ్ళైతే మాత్రం ఈ మార్కెట్లో అయితే చూశానండి. మేముంటున్న ఇంటికి దగ్గరలో అంటే ఇంచుమించుగా ఒక పావు గంట ప్రయాణంకి ఒక vegetable మార్కెట్ అయితే ఉంటుందండి. మేము వెళ్ళింది శుక్రవారం. మామూలుగా అయితే లక్షవారం, శుక్రవారం, శనివారం అయితే ఈ మార్కెట్ ఉంటుంది. అందులోనూ చలికాలంలోనే ఉంటుంది. ఇక్కడ ఇలాంటి ఫ్లవర్స్ అయితే qatar దేశంలో చాలా ప్రదేశాల్లోనే వేస్తారండి. మార్కెట్ అంతను ఇలా ఉంటుందండి. మేము వెళ్ళింది శుక్రవారం కాబట్టి జనాలు అయితే చాలామంది ఉన్నారు. మామూలుగా అయితే qatar దేశంలో ఎక్కువగాను వేరే దేశాల నుండి కూరలు, పళ్ళను దిగుమతి చేసుకుంటారు. కానీ ఈ చలికాలం వచ్చిందంటే మాత్రం రకరకాల ఆకుకూరలు, కూరగాయలు అయితే పండిస్తుంటారు. ఈ రంగురంగుల పువ్వులు అయితే చాలా చాలా బాగున్నాయి కదా. ఎండలు పెరుగుతుంటే ఈ పూల మొక్కలు వాడిపోతాయి. షాపుల్లో అయితే బెండకాయలు, దొండకాయలు, అరటికాయలు, పొట్లకాయలు, బీరకాయలు ఇలాంటివి అయితే కేజీ మూడు వందల రూపాయల పైనే ఉంటాయి. ఇంకా చాలా రకాల కూరలు అయితే మూడు వందల యాభై, నాలుగు వందల రూపాయల పైనే ఉంటాయి కేజీ. కానీ ఇక్కడ ఈ మార్కెట్లో కూరలను బట్టి ఒక ట్రే ఇంచుమించుగా నూట నలభై రూపాయల నుండి మూడు వందల రూపాయల వరకు ఉంటుంది. ఒక్కో ట్రేలోనైతే చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి పైసా వసూలు అయితే అనుకోవచ్చు. అందుకని ఈ మూడు రోజులైతే ఇక్కడ చాలా జనాలు వస్తారు. అందులోనూ శుక్రవారం అయితే చాలా ఉంటారు. అంటే శుక్రవారం ఇక్కడ ఆఫీసుల నిన్ను సెలవు రోజు. అంటే జనరల్ డ్యూటీకి వెళ్ళే వాళ్ళందరికీ శుక్రవారం, శనివారాలు సెలవు. చాలా మందికి అయితే శనివారం కూడాను ఆఫీస్ ఉంటుంది కాబట్టి శుక్రవారమే వచ్చి ఈ మార్కెట్లో ఉల్లిపాయలు, బంగాళదుంపలు, కూరలు, ఆకుకూరలు లాంటివి చాలా ఎక్కువ కొనుక్కొని వెళ్ళిపోతారు. ఇంకా ఇందాక వీడియో మొదట్లో మీరు చూసారు కదండి, చాలా జనాలు అయితే కవర్లోని బోల్డ్ పట్టుకెళ్తున్నారని. ఇంట్లో నలుగురు మాత్రమే ఉండే కుటుంబాలకైతే ఈ ట్రేలు అయితే చాలా ఎక్కువైపోతాయి. ఇంట్లో ఈ కూరలు ఉన్నాయి కదా అని ఇంకా అస్తమానం అవే వండుతుంటే పిల్లలైతే అస్సలు ముట్టుకోరు కదా. అందుకని కొందరైతే ఫ్రెండ్స్తో కలిసి వెళ్తారు. కావలసినవన్నీ కొనుక్కున్న తర్వాత ఇంకా వాటాలు వేసుకుంటారు. ఇక్కడ ఈ పొడుగు చిక్కుడుకాయలు బర్బాటీలు అయితే రెండు రకాలు దొరుకుతాయండి. ఇక్కడ పర్పుల్ కలర్లో కూడా ఉన్నాయి చూసారా. పొడుగు చిక్కుడుకాయలు అయితే లేత ఆకుపచ్చ రంగులో దొరుకుతాయి. అలాగే బాగా ముదురు ఆకుపచ్చ రంగులో కూడా ఉంటాయి. ఈ చిక్కుడుకాయల ట్రే అయితే రెండు వందల ముప్పై రూపాయలు. ఈ వంకాయలు అయితే ఇక్కడ పండినవండి, లేతగా చాలా బాగుంటాయి. పొడుగు వంకాయలతోని ఉల్లికారం పెట్టి నేను కూర చేసిన వీడియో పెట్టాను. viral అయితే అవ్వలేదు కానీ చూసిన వాళ్ళందరూ మాత్రం ఎక్కువగా లైక్ చేశారు. ఎరుపు రంగులో ఉన్న తోటకూర, అలాగే ఇక్కడ మెంతికూర ఒకటి బాగా దొరుకుతుందండి. అంటే ఈ సీజన్లో మెంతికూర అనేది ఇక్కడ బాగా దొరుకుతుంది. తర్వాత ఇంకా ఎండాకాలం వస్తే కొత్తిమీర అయితే దొరుకుతుంది. అలాగే పుదీనా, పాలకూర లాంటివి ఉంటాయి. కానీ మెంతికూర అయితే మాత్రం దొరకదు.
అలాగే సూపర్ మార్కెట్లో అయితే గోంగూర కూడా దొరకదు. మన ఇండియన్ సూపర్ మార్కెట్లో ఒకటో రెండు దగ్గరలో అయితే గోంగూర వాళ్ళు తీసుకొస్తారు. ఇక్కడ వేరే రకాల ఆకుకూరలు కూడా ఉన్నాయి, మీరు గమనించే ఉంటారు. ఇక్కడ జొన్న పొట్లు అయితే ట్రేలో ఉన్నాయి. అంతకుముందు జొన్న పొట్లు అయితేనండి ఉడకబెట్టి తింటుంటే పళ్ళకి అతుక్కున్నట్లుగా ఉండేది, అంత రుచిగా ఉండేవి కాదు. కానీ ఈ మధ్యనైతే జొన్న పొట్లు ఇక్కడ కూడా మంచివే దొరుకుతున్నాయి. ఈ పొడుగు ఆనపకాయలు, అలాగే మన వైపు అయితే గుండ్రంగా ఉన్న ఆనపకాయలు దొరుకుతాయి కదండి, అవి కూడాను ఒక దగ్గర అయితే కనిపించాయి. ఈ మార్కెట్ అయితే అల్ఖోర్ అనే ఒక ప్రదేశంలోనే ఈ మార్కెట్ అండి. అంటే కొన్ని నెలల కోసమని ఇది ఓపెన్ చేస్తారు. అలాగే qatar దేశంలోని వేరే ప్రదేశాల్లో కూడాను ఇలాగా టెంపరీగా కొన్ని నెలల కోసమని మార్కెట్స్ అయితే ఓపెన్ చేస్తుంటారు. ఎండాకాలం వస్తే వాటిని మూసేస్తారు. కానీ ఒక చోట మాత్రం ఒక మార్కెట్ ఉంటుందండి, అంటే ఈ vegetable మార్కెట్. అదైతే మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది. అది చాలా పెద్ద మార్కెట్. అందులో రకరకాల కూరలు, పళ్ళు అన్నీ దొరుకుతాయి. అక్కడ కూడాను ఇదే సేమ్ ప్రాబ్లం అండి. ఇలా పెద్ద పెద్ద ట్రేల్లో ఉన్నవే కొనుక్కోవాలి. ఇంత తాజాగా ఫ్రెష్గా ఉన్న వాటిని చూసేసరికి అబ్బా భలే ఉన్నాయి, అన్నీ కొనేసుకుందామని ఇంటికి తీసుకొచ్చి బాగు చేసేసరికి అయితే చుక్కలు కనిపిస్తాయి. అక్కడ కొంటున్నప్పుడైతే మనకి అంతగా తెలియదు ఎన్ని వస్తున్నాయి ఎన్ని కొంటున్నాం అనేది. కానీ ఇంటికి వచ్చి చూసుకునేసరికి అయితే, ఎందుకంటే ఇక్కడ ఈ కట్టలు కూడా మీరు చూసుంటారు కదా, చాలా పెద్ద కట్టలు ఉంటాయి. కొత్తిమీర కానీ తోటకూర కానీ పాలకూర ఇవన్నీ చాలా పెద్దవి ఉంటాయి. అందుకని ఒక కట్ట అయితే మనకి ఎన్ని రోజులు వస్తుంది. ఇదిగోండి బచ్చల కూర కూడా దొరుకుతుంది. చుక్కకూర అయితే మాత్రం అస్సలు కనిపించదండి ఎక్కడా కూడాను. నాకైతే చుక్కకూర చాలా ఇష్టం, కానీ ఇక్కడైతే అస్సలు దొరకదు. గోంగూర కూడా దొరకదు. ఇక్కడ చూసారు ఈ షాప్లో మూడు రకాల వంకాయలు ఉన్నాయి. తెల్ల వంకాయలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇందాక dohaలో ఉండే పెద్ద మార్కెట్ గురించి చెప్పాను కదండి. అంతకు ముందైతే అప్పుడప్పుడు వెళ్తుండేవాళ్ళం. చాలా ఎక్కువ తెచ్చేసుకోవడం, వాటిని ఇంకా వండగలేక ఇబ్బంది పడటం ఇలా జరుగుతుండేది. ఇక్కడ పెద్ద కొత్తిమీర మెంతికూర కట్ట అయితే యాభై రూపాయలు అలా ఉంటుంది. మనం ఎక్కువ తీసుకుంటే ఇంకా వాటిని రేట్ అయితే తగ్గిస్తారు. ఈ కూరగాయల పక్కనే పళ్ళు కూడా దొరుకుతుంటాయండి. ఇక్కడ ఒక చిన్న రూమ్లోనైతే ఇలాగ అన్ని రకాల పళ్ళు ఉంటాయి. కాకపోతే ఇవేమో బయట సూపర్ మార్కెట్లో ఉన్న రేట్ అయితే ఉంటాయి. ఈ పళ్ళ దుకాణాలు అయితే రెండే ఉంటాయి. సో ఇక్కడ మనకి ఏవి కావాలంటే అవి తీసుకోవడమే. వియత్నాం నుండి వచ్చిన జామకాయలు, ఆస్ట్రేలియా నుండి యాపిల్స్, ఇలా రకరకాల దేశాల నుండి వచ్చిన పళ్ళన్నీ ఇక్కడ ఉంటాయండి. ఈ తోపుడు బండిని అయితే చూసారా, ఇలాగా ఎక్కువ ఎక్కువ కొనుక్కున్నప్పుడు మనం మోసుకెళ్ళడం కష్టమని అలా తోపుడు బండిలో తీసుకువెళ్తుంటారు. అలా తోపుడు బండి నడిపే వాళ్ళకైతే ఎంతో కొంత డబ్బులు ఇవ్వాలి. ఉదయం ఆరు ఏడు ఆ టైంలో మొదలవుతుంది. ఇంకా పదకొండు పన్నెండు కల్లా పూర్తి అయిపోతుంది అనుకుంటాను. ఇంకా అన్నీ కొనుక్కొని వచ్చిన తర్వాత బయటకు వచ్చేసరికి అయితే జనాలు ఇంకా అలాగా కొనుక్కుని అటు ఇటు వెళ్ళిపోతున్నారు. ఇంకా దారిలోనైతే రెండు పక్కలను ఖర్జూరం చెట్లు ఇవి ఉంటాయండి. ఇక్కడ కూరగాయల మార్కెట్తో పాటు Safari hyper market, Lulu hyper మార్కెట్కి వెళ్ళి చేసిన షాపింగ్ అంతా ఇది. తాజాగా ఉన్నాయని ఎన్ని రకాల కూరలు తెచ్చేసాను చూడండి. qatar దేశంలో మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్లేసెస్ అయితే ఉన్నాయండి. వాటిని చూడటానికి మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీరందరూ ఎప్పుడు బాగుండాలి.